నమస్కారం, SNNEWSకి స్వాగతం. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని కోటపోలూరు గ్రామంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. సంక్రాంతి సంబరాల సందర్భంగా నిర్వహించిన క్రీడా పోటీలను శ్రీవాణి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోటపోలూరు గ్రామంలో ఇంత ఇదిగా క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇదే విధంగా క్రీడా పోటీల్లో పాల్గొని మంచి క్రీడాకారులుగా ఎదగాలని ఆమె ఆకాంక్షించారు.
అందరూ బాగా ఆడి మంచి పేరు సాధించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ జరిగే కార్యక్రమం నాకు తెలిసి ఇంత ఇదిగా 4 రోజులు పెట్టి పిల్లల నుంచి పెద్దల దాకా జరగడం అనేది చాలా గర్వం ఉంది. అందులో కోటపోలూరు పిల్లకాయలు సాధించడం అనేది నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇట్లాంటివి ఇంకా ఎన్నో జరిపించాల. కోటపోలూరు పిల్లలు అందరూ పిల్లలు పెద్దలు కలిసి కోటపోలూరు అంతా ఒకటే అని అనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన హర్షవర్ధన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కోసం ప్లస్ మనకు స్టార్ట్ చేసిన మన పెద్ద ఆయన హర్షవర్ధన్ రెడ్డి గారు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సూళ్లూరుపేట మండలంలో 19 పంచాయతీలు ఉండగా ఏకైక పంచాయతీ ఒక కోటపోలూరులోనే గతగా మనం ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగా ఈ అందరికీ ఈ సభ నమస్కారం తెలియజేయాలని కోరుకుంటున్నాను.